మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని వైష్ణవి మహిళా డిగ్రీ కళాశాలలో బతుకమ్మ పండుగను పురస్కరించుకొని బుధవారం వైష్ణవి కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో విద్యార్థినులు బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. కళాశాలలోని మహిళా ఉపాధ్యాయులు, విద్యార్థులు భక్తి శ్రద్ధలతో గౌరమ్మ పూజలు చేసి, పలు రకాల పువ్వులతో బతుకమ్మలు పేర్చి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయబద్ధంగా ఆటపాటలతో బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా కళాశాల కరెస్పాండెంట్ ఆకుల కిరణ్ మాట్లాడుతూ విద్యార్థులకు మన తెలంగాణ పండుగల యొక్క విశిష్టత, సంస్కృతి, సాంప్రదాయాలు తెలుసుకోవడానికి ముందస్తుగా బతుకమ్మ వేడుకలు కళాశాలలో నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం అన్ని పండుగల యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియచేయడానికి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో వైష్ణవి కళాశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థినీలు పాల్గొన్నారు.
సీత కొంచెం చేయదు.
ఇట్లా పెట్టే కొద్దిగా.
అల్లరి చేయకుండా చెప్తాను. టైం ఏడుంది? వన్ అవర్ అంటే స్టార్ట్.
I don't ever slow up, no I don't take
కమలం.
fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna
మహిళా డిగ్రీ కళాశాలలో చదువుతున్నాను. ముందుగా అందరికీ బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. మేము మా కళాశాలలో ప్రతి సంవత్సరం బతుకమ్మ సంబరాలు జరుపుకుంటాం. ఇలా విద్యా సంస్థల్లో బతుకమ్మ సంబరాలను జరపడం చాలా బాగుంటుంది. విద్యా విద్యార్థులందరికీ స్కూల్ స్థాయి నుంచి బతుకమ్మ సంబరాల గురించి తెలియజేస్తే బాగుంటుంది. మేమందరం కళాశాల విద్యార్థులం కాబట్టి కలిసికట్టుగా బతుకమ్మ సంబరాలను జరుపుకుంటాం. మేము మా మా కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే మాకు మా బతుకమ్మ సంబరాల గురించి, బతుకమ్మ గొప్పదనాన్ని గురించి తెలియజేస్తుంది.
Afternoon, everyone. Thank you so much for our college management sir, for surveying this Bathukamma festival in our college. As we celebrate Engilipula Bathukamma as first day and ninth day as a Saddula Bathukamma. Thank you for our principal Akula Kiran Kumar sir garu for celebrating this event in our college, and thank you for our management. Thank you so much.
నేను వైష్ణవి కళాశాలలో ఎంపీసీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బతుకమ్మ సం- శుభాకాంక్షలు. మా స్నేహితులందరం కలిసి బతుకమ్మ పూలు, బతుకమ్మ పేర్చడం కోసము పూలు తీసుకొచ్చి, బతుకమ్మ పేర్చి, బతుకమ్మకు బతుకమ్మ పాటలు పాడుతూ మేము బతుకమ్మ ఆడుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.